ఏపీలో సింగిల్ గా పోటీ చేసి జగన్ కొట్టినట్టు నూట యాభై ఒక్క సీటు అతను కొట్టమనండి, చూద్దాం. అప్పుడు అప్పుడు చెప్తాము పవన్ కల్యాణ్ మగోడని మేము ఒప్పుకుంటాం. అది మూడు పార్టీలతో ముప్పై ఆరు పార్టీలతో పొత్తు ఎప్పుడు జగన్ రాలేదుగా, సింగిల్ గానే వస్తాడు ఇప్పుడైనా సరే. ఏపీలో ఒక మగోడు ఎవరంటే జగనే. అది
కానీ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి లేదంటున్నారు కదా బ్రో జగన్.
ఎవరు కాంగ్రెస్ తో పొత్తుకెళ్ళాడని మీరు నిరూపిస్తారా? నువ్వు నిరూపిస్తావా అని అడిగానన్నా. నిరూపినని చెప్పి నేను చెప్తున్నాను. నిరూపిస్తావా అని అడిగా, నువ్వు నిరూపిస్తావా అని అడిగాను నేను. చూద్దాం, చూ చూసినప్పుడు మాట్లాడన్నా. ఇప్పుడు బీజేపీతో పొత్తు ఏ రోజు మేము కలుపుకోవాలా? నూట యాభై ఒక్క సీటు వచ్చిన రోజు కూడా బీజేపీతో పొత్తు లేదు జగను. అది అప్పుడు గెలిచింది జగనే, నూట యాభై ఒక్క సీటుతో గెలిచాడు. ఇవాళ మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ బీజేపీతో పొత్తు వచ్చింది మీరు ముప్పై ఆరు పార్టీలతో కలుపుకొని. అది సింగిల్ గా పోటీ చేయమను, నూట యాభై ఒక్క సీటు కొట్టమను, అప్పుడు తెలుసుకుందాం పవన్ కల్యాణ్ ఏపీలో మగోడని మేము ఒప్పుకుంటాం.
ఓకే బ్రో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ ఊరు వదిలిపెట్టి పారిపోతున్నా అన్నారు కదా, దానికి కారణం ఏంటంటారు?
ఎక్కడికి ఎవరు పారిపోలేదన్నా, అందరూ చూస్తానే ఉన్నారు టీవీలో. ఎవరి మీద ఎక్కువ హత్యలు జరిగినాయో, ఎక్కడ ఎట్లా జరుగుతుందో, ఎవరిది రావణ కాష్టం అన్నది అందరూ చూస్తానే ఉన్నారు. వినుకొండలో మీరందరూ చూశారుగా, నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని ఎన్ని కత్తిపోట్లతో దారుణంగా చంపారో మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇటువంటి ప్రభుత్వంలో ఇలా జరిగిందా, జగన్ ప్రభుత్వంలో ఎలా జరిగిందా మీరు చూస్తూనే ఉన్నారు. అదొకటి ప్రజలు గుర్తుపెట్టుకుంటే చాలు. అది
కానీ ఇది పార్టీ పరంగా
ఇప్పుడు వినుకొండ ఘటన అన్నారు కదా, వినుకొండ ఘటనలో ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని చెప్పి ఆయన
ఎందుకైతే ఫ్లెక్సీ ప్రూఫ్ తో సహా చూపిస్తారు, ప్రూఫ్ తో సహా ఒక ఎమ్మెల్యేతో కేక్ కట్ చేసి దిగినయి మొత్తం ప్రూఫ్స్, ఏ ఎమ్మెల్యేతో దిగిందో అన్ని ప్రూఫ్స్ తో ఉన్నాయి బ్రదరు.
అంటే పిఎస్ పిఎస్ ఖాన్ అనే యూత్ లీడర్ వింగ్ లో ఇక్కడ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు ఎవరున్నారో వీళ్ళందరూ ఒకటే టీం అంటారు కదా, వాళ్ళ వాళ్ళు వ్యక్తిగత వివాదాల వల్ల ఇది బయటకు వచ్చిందని అంటున్నారు.
అసలు లేదన్న. సరే, వ్యక్తిగత వివాదం వల్ల వచ్చింది, మరి టీడీపీలోకి ఎందుకు వెళ్ళా నువ్వు? వ్యక్తిగత వివాదాలు వచ్చి టీడీపీ నుంచి నువ్వేగా హత్య చేసింది.
అంటే
ఒక టీడీపీ ఎమ్మెల్యే పక్కన నువ్వు సపోర్ట్ ఉండబట్టేగా ఇలా హత్య చేసింది. అదే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నీకు సపోర్ట్ ఇవ్వలేదు కదా, టీడీపీ ఎమ్మెల్యే నీకు సపోర్ట్ ఇచ్చాడు కాబట్టి నువ్వు హత్య చేయగలిగావు. నీకు ఆ ధైర్యం ఎలా వచ్చింది?
ఓకే,
ఒక ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే నీకు సపోర్ట్ ఇస్తేనే నువ్వు ఇది జరిగింది, అంతేనా కాదా?
అంటే ఈ కక్షల కారణం ముందు అంతకుముందు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఈ కక్షల కారణం అన్నారు కదా.
వైసీపీలో ఉన్నప్పుడు కక్షలు ఉన్నాడైతే అప్పుడే నరుక్కోవాల్సింది కదా. ఇప్పుడు ఇప్పుడు దాకా రావాల్సిన, ఈ ప్రభుత్వం వచ్చిన దాకా ఉండాల్సిన పని ఏంది? ఇప్పుడు నువ్వు చంపాలనుకున్నప్పుడు నువ్వు ఎప్పుడైనా చంపొచ్చు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ఎందుకు చంపావు?
అంటే అప్పుడు మరి సపోర్ట్ అంతా ఎమ్మెల్యే వాళ్ళ పక్క ఉన్నారు, దీని ఒక్కడే అయిపోయాడు అంటారు కదా.
అవునన్నా, ఇద్దరికి ఒకే ఎమ్మెల్యే కదా, ఇద్దరికి ఒకే ఎమ్మెల్యే సపోర్ట్ ఇచ్చాడు కదా, అప్పుడు ఎందుకు జరగలేదని అడుగుతున్నా నేను.
ఒకడికే ఇచ్చారని వచ్చింది కదా అక్కడ ఆధారం.
ఎవరికి ఒకడికే ఎందుకు ఇచ్చారు?
చనిపోయిన వ్యక్తికి పిఎస్ ఖాను ఎమ్మెల్యే ఒక ఒక పక్క ఉన్నారు, ఇతను ఒక్కడే ఒక పక్క ఉన్నారు అన్నట్టు చెప్తున్నారు.
ఏమి అసలు ఉన్న దాంట్లో ఇప్పుడు ఉన్న వ్యక్తే ఇది, అప్పుడు వైసీపీలో ఉన్న వ్యక్తి కూడా అతనే.
ఓకే
ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళి ఇతను చంపాల్సిన పని ఏంది?
ఓకే, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఈ ఘటన అనేది మీరు అంత హైలైట్ గా చెప్తున్నారు కదా, మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే ఒక అక్కని ఏడిపించారని చెప్పి చిన్నపిల్లాడు అమర్నాథ్ మీద పెట్రోల్ పోసి తగలబెట్టేశారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.
ఈ ప్రభు
సరే, అప్పుడు ఇది ఒకటేగా, మీరు ఒకటే కదా చెప్పింది.
అప్పుడేమైంది? ఒక్క నిమిషం.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎంతమంది చిన్న పిల్లల మీద రేపు జరిగింది, ఎంతమంది మీద ఇది జరిగింది మీరు చూస్తూనే ఉన్నారు కదా ప్రతిరోజు టీవీ, ప్రతిరోజు టీవీ మీరు చూస్తూనే ఉన్నారు కదా అని అడుగుతున్నా.
అదే అదే చెప్తున్నాను ఇప్పుడు. అంటే
ఎంతమంది మీద జరిగింది ఈ సుమారు నలభై ఐదు రోజుల్లో ఎంతమంది మీద జరిగింది? చిన్న ఒక మాట విన్నారు విన్నారా అయ్యన్న పాత్రుడు ఒక మాట అన్నాడు, జగన్ ఓడిపోలేదు చచ్చిపోలేదురా ఓడిపోయాడు అని అన్నారు. మీరు పక్కి పబ్లిక్ గా విన్నారుగా, అంటే జగన్ చంపేస్తారా? చంపేస్తారా చెప్పండి. నిన్న జగన్ కూడా ప్రెస్ మీట్ లో చెప్పాడు కదా, మీరు ఏదైనా చేయాలనుకుంటే నన్ను చంపేయండి, నా ప్రజల జోలికి వెళ్ళొద్దని అన్నాడు. ఏ రోజైనా మీరు మాట్లాడారా ఈ విధంగా?
అంటే గత ఐదేళ్లలో ఇంతకన్నా ఎక్కువ దారుణాలు జరిగినా చాలా మంది విమర్శిస్తున్నారు కదా మరి.
మీరు చూపిమని చెప్పమన్నా. ఇప్పుడు ఈ నలభై ఐదు రోజుల్లో జరిగినాయి రోజు చూస్తానే ఉన్నారు కదా మీరు. నలభై ఐదు రోజుల్లో మీరు ఏం చూస్తున్నారు? ప్రతిరోజు టీవీలో ఒక చిన్న పిల్ల మీద చిన్న మైనర్ బాల్ రేప్ చేసి పాపం చంపేయటం ఏందన్నా? ఎంతవరకు శవం దొరికిందా? మరి మీరేం చేస్తున్నారు ఇన్నాళ్ళు పెట్టి? మరి వారం పది రోజులు అవుతుంది. మరి ఆ పిల్ల శవం తీసుకురండి అన్న, మీరు ప్రభుత్వం మీదే కదా, మీరు తీసుకురండి. చిన్న పిల్లలు, నైన్త్ క్లాస్ చదివే పిల్లలు, థర్డ్ క్లాస్ అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. ఇవాళ కూడా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? మరి గత ప్రభుత్వంలో జరిగినాయన్నా, మీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కదా, మీరు ఎందుకు చేయట్లేదు? మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? మరి నేను అతను లాకప్ డెత్ చేశారు, చనిపోయాడు. అదేమంటే అతనే చనిపోయాడు అన్న. ఒక విట్నెస్ లాకప్ లో చనిపోతే దేని ఎవరి వల్ల వస్తుంది?
అంటే ఇప్పుడు మీ ఒపీనియన్ పరిపాలన ఎలా అనిపించింది?
జగన్ ప్రభుత్వంలో అందరూ క్షేమంగానే ఉన్నారు, ఎటువంటి జనాలకి ఏం ఇబ్బంది లేదు. జగన్ చెప్పినవి చేశాడు. ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో కూడా చూస్తాము, వీళ్ళు ఏం చేస్తారో చూద్దాము, అప్పుడు విమర్శిస్తారు. అది
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా జగన్ పరిపాలన నెంబర్ వన్ గా బాగుందని అన్నారు. మరి నెంబర్ వన్ గా ఉందన్నప్పుడు ఎందుకు అంత దారుణంగా ఓడిపోయారు?
ఉందన్నారు. చెప్తున్నా కదన్నా, ముప్పై ఆరు మంది నేను పోటీతో కలుపుకు రాలేదు కదా, ఒక్కడే వచ్చాడు కదా.
ఇప్పుడు రైటే మీరు చెప్పేది బాగానే ఉంది, ముప్పై ఆరు మంది కలుపుకొచ్చారు బాగానే ఉంది. వీళ్ళందరూ కలిపితే వచ్చిన ఓట్లు మీ జగన్కి వన్ సైడ్ వచ్చిన, కానీ దారుణంగా ఓడిపోయారు కదా.
వన్ సైడ్కి వచ్చినాయి
కనీసం కొన్ని కొన్ని సందర్భాల్లో వైఎస్ఆర్సీపీలో కూడా కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా గెలవలేకపోయారు కదా.
అన్న. ఓన్లీ ఈవీఎంల స్కామ్ అనేది తెలిసిందే. అది గత ప్రభుత్వం బీజేపీతో పొత్తులో ఉంది, ఇప్పుడు బీజేపీతో పొత్తులో ఉంది. జగన్ గారు ఎప్పుడు ఏ రోజు బీజేపీతో పొత్తులో లేడు. అది ఓకేనా?
పొత్తులో లేరంటారా?
Thank you.
Last time Jagan గారు బీజేపీకి సపోర్ట్ చేశారు కదా బ్రో.
అంటే లాస్ట్ టైం మరి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్ళారు కదా మరి మరి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి మోడీ గారిని కలవడానికి వెళ్ళాడు కదా, మరి పొత్తులో భాగం కదా, ఫేకా?
ఎవరు ఎవరు వెళ్ళలేదు? ఏ అవన్నీ ఫేక్ అన్న, ఫేక్.